జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ తల్లికి జోహార్, తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై
తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి.
జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ తల్లికి, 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 తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ, తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ. నిన్న మన తెలంగాణ ప్రభుత్వం సెక్రటేరియట్లో తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించి సందర్భంలో మా BRS party working president KTR గారు పిలుపు మేరకు ఈరోజు ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఆవిర్భవించినట్టు తెలంగాణ తల్లికి ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ, బోడుప్పల్ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవిస్తున్నాం, తెలంగాణ తల్లిని సరే మారిస్తే అది మీకు ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఆ మార్పు జరిగిందేమో, కానీ దయచేసి ఒకటే చెప్తున్నా నేను, తెలంగాణ తల్లి పుట్టిన ఎవరో రూపం చేస్తే రాలే. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతోటి తెలంగాణలో మన భరతమాత ఎట్లా ఉందో, తెలుగు తల్లి ఎలా ఉందో, తెలంగాణ తల్లి కూడా అలాగే ఉండాలని ఒక స్ఫూర్తితోటి, ఉద్యమ స్ఫూర్తితోటి చేసుకున్న మన తల్లి. ఆ తల్లిని ఈరోజు మీరు మార్చి ఉద్యమంలో ఎట్లాంటి పార్టిసిపేషన్ లేకుండా, ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ సాధనలో మీ యొక్క భాగస్వామ్యం లేకుండా తెలంగాణ సాధించుకుంటే మీకు దాని విలువ పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు. కానీ తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజలందరి ఆకాంక్షకు అనుగుణంగా ఈరోజు ఆ తెలంగాణ తల్లికి మేము పాలాభిషేకం చేసి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది. ఆ తల్లిని క్షమించమని కోరుకోవడం జరిగింది. అట్లాగే తెలంగాణ తల్లులందరికీ కూడా మేము క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీల్లో పెన్షన్ 4000 పెంచుతామని చెప్పి తల్లులందరికీ మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు, అట్లాగే తెలంగాణ ఆడపడుచులందరికీ అటు అత్తకు ఇటు కోడలికి ఇంట్లో ఇల్లాలకి అందరికీ కూడా 2500 రూపాయలు మీకు పెన్షన్ ఇస్తాన్న క్రమంలో అవి చేయకుండా కేవలం తెలంగాణ రాజకీయం చేయడం కోసం తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నిర్మూలిస్తాం కోసము ఈరోజు ఆయన తెలంగాణ ప్రతిరూపం మారుస్తున్నారు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నామని కోరుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో మీరు 6 గ్యారంటీలతో పాటు ఇచ్చిన 420 హామీలు నెరవేర్చే వరకు మీ యొక్క ఉద్యమం అట్లాగే మీ మీద పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. జై తెలంగాణ, జై కేసీఆర్.
గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. మాజీ మేయర్ జక్కా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులందరూ, మన బోడుప్పల్ మాజీ మేయర్ గారు బుచ్చన్న గారు, మా మేయరు మాజీ మేయరు జక్కా వెంకరెడ్డి గారు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ జనరల్ సెక్రటరీలు, పార్టీ కాలనీల అధ్యక్షులు అందరూ కలిసి ఈరోజు క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పాలకవర్గం ఏర్పడి సంవత్సరం అయినా నుంచి చెయ్యని తప్పు లేదు, చెయ్యని మోసం లేదు, దగా మంత అబద్ధం. ఆఖరికి మన తెలంగాణ సంస్కృతులను మంట గడపడానికి ముందుకొచ్చింది. దాంట్లోనే ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కాంగ్రెస్కు సంబంధించి అభయాస్తం చూపిస్తూ మొండిచేయి పెట్టి చూపిస్తూ ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అలాంటి విగ్రహాలను వ్యతిరేక ఏనాడు కానీ మన భారత సంస్కృతిలోనే ఆనాడు భారతమాత పుట్టిన ఈనాడు ఎల్లమ్మ మన దుర్గమ్మ పండుగలకు చూస్తేనే మన గుళ్ళల్లో కిరీటం లేకుండా ఆభరణాలు లేకుండా ఏ దేవత మన గ్రామ దేవతలు కనిపించరు. ఈనాడు మన గ్రామ దేవతలను పోలిస్తూ మన తెలంగాణ తల్లి నిర్మిస్తే ఆ తెలంగాణ తల్లికి కిరీటం తీసి ఆభరణాలు తీసి మనం తెలంగాణ తల్లులు అత్యంత వైభవంగా జరుపుకునే బతుకమ్మను కూడా తీసేసి ఒక విచిత్రమైన విగ్రహాన్ని వేసిండు. ఆ విగ్రహానికి కూడా ఇలా సోషల్ మీడియాలో విపరీతమైన సర్వేలు జరుగుతుంటే ఏ సర్వే చూసినా 68-70% తెలంగాణ మన తెలంగాణ తల్లికి ముందుగా ఉద్యమాన్ని వచ్చిన తల్లినే బలపరుస్తూ మీడియా సాక్షిగా తీర్మానించడం జరుగుతుంది. వాళ్ళు పెట్టిన విగ్రహానికి 12 to 20% A media channel చూసినా ఎక్కడ చూసినా మీరు యూట్యూబ్లలో ఛానల్లో చూడండి, 12 to 20% మాత్రమే ఆ కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే మద్దతు పడుతున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలందరూ తెలంగాణ తల్లి ఉద్యమం నుంచి తల్లిని బలపరుస్తున్నారు. ఆ తల్లికి అలా క్షీరాభిషేకం చేసినాం. ఇక్కడైనా కాంగ్రెస్ పాలకులు కళ్ళు తెరిచి ఈ విగ్రహం విషయంలో ఆలోచించి ముందడుగు చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ. కృష్ణ కనపడతలేడు.
ఈరోజు గౌరవ BRS party working president KTR గారి పిలుపు మేరకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ మాజీ మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడే తెలంగాణ తల్లికి క్షీరాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పాలకులను ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. ఎక్కడైనా సరే భారతదేశ ఉద్యమం మొదలైతే భరతమాత పుట్టింది, అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి పుట్టింది. ఆంధ్రప్రదేశ్ అవతరణ సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా తెలంగాణ తల్లి పుట్టింది. అంటే ఈ అమ్మవార్లు ఎట్లా వస్తారు అని చెప్పేసి అంటే ఉద్యమాలకు వెళ్ళి పుట్టుకొచ్చేటువంటి తల్లినే నిజమైన తల్లిగా భావిస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేకూరుతున్నటువంటి పార్టీ యొక్క అమ్మవారిని పెట్టి ఇక్కడ రాష్ట్ర ప్రజలందరినీ అవమానించింది, ఉద్యమాన్ని అవమానించింది, ఇక్కడ రాష్ట్రం కోసం పోట్లాడినటువంటి తెలంగాణ అమరవీరులను అవమానించింది, తెలంగాణ తల్లులను అవమానించింది, అలాగే తెలంగాణ తల్లిలో ఉన్నటువంటి బతుకమ్మను తీసేసి తెలంగాణ ఆడపిల్లను అవమానించింది. ఇలాంటి అవమానాలను తెలంగాణ ప్రజలు సహించరు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా పోరాట పటిమగలటువంటి తెలంగాణ ప్రజలు ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ యొక్క తెలంగాణ తల్లిని మళ్ళీ సెక్రటరియట్లో రాష్ట్రం మొత్తం మళ్ళీ ప్రతిష్ఠించేటువంటి విధంగా కేసీఆర్ గారి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా అందరం కూడా కష్టపడతాం, పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీకి తరైన బుద్ధి చెప్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, ఈరోజు గౌరవ మా కేటీఆర్ గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకంతో నీరాజనాలు పలుకుతున్నటువంటి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, తెలంగాణ ముద్దు బిడ్డలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
ఈనాడు మరి ఏదైతే మనము కొంతమంది ప్రజలు, జస్ట్ 4 లక్షల ప్రజలు ఏమనుకున్నారంటే, అయ్యా ఈ కాంగ్రెస్ వస్తే ఇంకా మార్పు కోరితే మనకు మార్పు వస్తే మా తెలంగాణ తల్లులకు పింఛనిస్తారనుకున్నారు. తెలంగాణ తల్లులకు 2500 ఇస్తాన్నారు. కానీ ఆయన ఇవేవి మన తెలంగాణ ముద్దు బిడ్డలైన తల్లులకు చెల్లెళ్లకు పింఛనీయకుండా ఇదంతా మభ్యపెట్టడం కోసం తల్లి రూపాన్ని మార్చి, తల్లి యొక్క బతుకమ్మను మార్చి మన తెలంగాణ ఆడపడుచులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నటువంటి తెలంగాణ బతుకమ్మ పండుగను ఈరోజు బతుకమ్మను తీసేసి మూర్ఖత్వంతో నేను ఒక తెలంగాణ తల్లిని నియంతలా నువ్వు రూపొందించినావు. గౌరవ రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ ప్రజలకు ఏమన్నా న్యాయం చేయాలనుకుంటే మన తల్లులకు పింఛనే అయ్యా, పింఛను పెంచు. తెలంగాణ తల్లులకు ఒక బస్సు ఒకటి ఫ్రీ ఏర్పాటు చేసి వాళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడేటట్టు కాదు, వాళ్లకు ఇంటింటికి పోయి 4000 రూపాయలు పింఛన్ ఇచ్చే విధంగా, 2500 మహిళా తల్లులకు మాటిచ్చినటువంటి పింఛన్ ఇచ్చే విధంగా, ఆ గౌరవ ఆడపడుచులకు మన బంగారం ఇచ్చే విధంగా చెయ్యి నాయనా. నీకు అట్లనే అధికారం ఇస్తే టీజీ తీసేసి, టీఎస్ తీసేసి వాళ్ళకు పింఛన్ ఇచ్చి వాళ్ళకు మీరు ఇచ్చినటువంటి 420 గ్యారంటీలు అందులో కనీసం దండం పెట్టి వేడుకుంటున్నా ఈ తెలంగాణ తల్లిని మార్చినావు, మరి మాకు పింఛన్లు ఇయ్యాయా? మా తెలంగాణ ఆడపడుచులకు గౌరవంగా వాళ్ళని బతికేటట్టు బతుకమ్మ చీరలు, వాళ్ళకు బట్టలు ఇవన్నీ ఇవ్వకుండా అమ్మవారిని మార్చి ఆ బతుకమ్మని తీసేస్తావా? ఎంత నీ మన ఇంట్లో కూడా మీ ఇంట్లో కూడా మహిళలు బతుకమ్మ పండుగ చేసుకుంటారు కదా దసరాప్పుడు, మరి ఆ బతుకమ్మని తీసేస్తే ఏమన్నా కళ ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేసుకొని.